తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల క్యూసెక్స్ డిశ్చార్జ్ అయ్యింది యాజ్ అ నౌ తొమ్మిది గంటలకి తొమ్మిది లక్షల డెబ్బై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఈ యొక్క బుడమేరు ఇలాంటివన్నీ కూడా పెద్ద ఎత్తున అక్కడ వర్షాలు పడడం ఆ క్యాచ్మెంట్ కూడా వాటర్ అంతా ఇక్కడికి వచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడు దీనివల్ల ఇంకా కూడా కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి ఇప్పటికే కొన్ని ప్రాంతాలు బాగా ప్రమాదంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పటికే మనం ఒక పక్క చూస్తే ఏదైతే సింగ్ నగర్తో తోడుగా కృష్ణ లంకలో కూడా కొన్ని నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది ఇది కాకుండా ఇబ్రహీంపట్నంలో కూడా కొన్ని నీళ్లు వచ్చే పరిస్థితికి వచ్చింది ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన సంఘటన ఊహించని సంఘటన అయితే ఇప్పుడు మనం చేయగలిగే దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం తప్ప ఇంకొకటి లేదు ఇందులో రెండున్నాయి ఒక పక్క అకాల వర్షాలు కుంభవృష్టిగా వర్షం పడడం ఇక్కడ గుంటూరు విజయవాడలో చరిత్రలో ఎప్పుడూ పడని విధంగా ఇరవై నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్లు వర్షపాతం పడింది దీనికి తగినట్టు మొత్తం నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ పులి చింతల నీళ్లు విపరీతంగా వస్తున్నాయి దానికి తోడుగా ఈ మున్నేరు బుడమేరు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చాయి అన్నీ కలిపి ఈరోజు ఈ ప్రమాదం వచ్చింది రెండోది బుడమేరుకి ఏదైతే నేరుగా పోయే దీంట్లో సరిగా మెయింటైన్ చేయకుండా పోవడం మెయింటైన్ చేయకుండా పోయి కొన్ని బ్రీచెస్ పడడం ఆ బ్రీచెస్లో పోవలసిన నీళ్లు నేరుగా ఈరోజు కృష్ణ ఏదైతే ఈ దీని మీద సిటీకి రావడం ఇవన్నీ కూడా సింగనగర్కి రావడం దీనివల్ల దగ్గర దగ్గర పదిహేడు వార్డ్ పదహారు వార్డులు సింగనగర్లో దెబ్బ తినే పరిస్థితికి వచ్చింది ఈ పదహారు వార్డుల్లో కూడా మనం ఒకసారి చూస్తే దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్భై ఆరు వేల నూట నలభై ఐదు మంది ఇక్కడ ప్రజలు ఉండే అవకాశం ఉంది అంటే ఇక్కడ రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఉన్నారు ఇంకొక పక్కన ఇప్పుడు నేను చెప్పినట్టు కృష్ణలంక భూపేష్ నగర్లో కూడా కొంతమంది ఉన్నారు అదే కాకుండా ఇబ్రహీంపట్నంలో కూడా కొంతమంది అక్కడ కూడా సబ్మిట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగే పరిస్థితి వచ్చింది ఒక పక్కన మానవ తప్పిదం ఆనాటి ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం సక్రమంగా మెయింటైన్ చేస్తుంటే ఆ బ్రీచ్ లేకుండా చేస్తుంటే ఇప్పుడు ఆ నీళ్లు ఈ యొక్క దీని సింగ్ నగర్కి వచ్చే పరిస్థితి వచ్చేది కాదు దానివల్ల ఇది కొంతవరకు ప్రొటెక్షన్ ఉండేది దీనికి అదనంగా చరిత్రలో ఎప్పుడూ పడని వర్షాలు పడడం ఎప్పుడూ రానని నీళ్లు రావడం దీనివల్ల కూడా తొమ్మిది లక్షల డెబ్బై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ అనేది ఒక చరిత్ర అని నీళ్ళు వచ్చే కొందికి ఎక్కడికక్కడ వీక్గా ఉండేది ఎక్కడ లేకపోతే ఓవర్ఫ్లో కావడం సబ్మెర్జెన్స్ ఇక్కడ కొంత పల్లె ప్రాంతాలు ఉంటే సబ్మెర్జెన్స్ కావడం ఇవన్నీ అయ్యే పరిస్థితికి వచ్చింది నేను ఇక్కడికి వచ్చినప్పుడు సింగనగర్కి వచ్చినప్పుడు నేను బోట్లో వెళ్ళాను లోపలికి వెళ్ళాను వాళ్ళ కష్టాలు చూశాను ఆ కష్టాలు చూసిన తర్వాత నాకు అనిపించింది ఇక్కడి నుంచి పోవడం కరెక్ట్ కాదు ఇక్కడే ఉండి మళ్ళీ వాళ్ళకు న్యాయం జరిగిన తర్వాత వాళ్ళలో ఒక నమ్మకం కలిగించి నేను ఇక్కడి నుంచి వెళ్ళాలనే ఉద్దేశంతోనే నేరుగా కలెక్టరేట్కి వచ్చాను ఈరోజు రేపు నేను ఇక్కడనే ఉంటా ఇక్కడి నుంచే నేను వస్తానే హోమ్ మినిస్టర్తో కూడా మాట్లాడాను అమిత్ షా గారితో మాట్లాడాను మొత్తం సిచ్యువేషన్ అంతా బ్రీఫ్ చేశాను ఇమీడియట్గా నేను హోమ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారు పది ఎన్డిఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు పది ఎన్డీఆర్ఎఫ్ టీములు వస్తున్నాయి ఈరోజు బై కొన్ని అయితే మిడ్ నైట్కి వస్తాయి ఒక నాలుగు బోట్లు నాలుగు బోట్లు వస్తాయి దగ్గర దగ్గర నాలుగు కలిపి ఒక ఇంకొక పక్కన రేపు ఆరు టీంలు వస్తున్నాయి అన్ని కలిపి మనం చూస్తే ఒక నలభై పో బోట్లని ఒక పది ఎన్డీఆర్ఎఫ్ టీములు పంపిస్తున్నారు ఇవి కాకుండా ఒక ఆరు హెలికాప్టర్లు పంపిస్తున్నారు ఒకవేళ హెలికాప్టర్లు కూడా వస్తే ఎక్కడికక్కడ ఎయిర్ లిఫ్టింగ్ చేయడం ఫుడ్ ఇవన్నీ చేయడం రెండోది ఎవరన్నా ఎవాక్యువేషన్ చేయాల్సి వస్తే సర్జెంట్ అయితే వాళ్ళని కూడా తీసుకొచ్చి సురక్షితమైన ప్రాంతాల్లో పె పెట్టడానికి ఉపయోగపడుతుంది ఇది కేంద్రం నుంచి మనం అడిగిన వెంటనే వాళ్ళు సహాయం చేసే పరిస్థితికి వచ్చారు ఇదే సమయంలో మీరు ఒకసారి చూస్తే దీన్ని ఏదైతే ఒక వార్ ఫుట్టింగ్లో చేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు ఈరోజైతే మధ్యాహ్నాన్ని చాలా అవస్థపడుతున్నారు నీళ్ళు వచ్చిన తర్వాత కానీ రాత్రి అయింది నేను వచ్చిన తర్వాత హోటల్ అసోసియేషన్స్ అందరిని పిలిచాం అదే మరిగా ఏదైతే అన్నా క్యాంటీన్లో ప్రిపేర్ చేస్తే వాళ్ళని కూడా పిలిపించాం అదే సమయంలో కలెక్టర్ గారు కొంత ఆదేశాలు ఇచ్చి కొంత ఫుడ్ ప్రిపేర్ చేశారు ఇప్పుడు మన దగ్గరుండే బోట్లన్నీ కూడా కొన్ని పవర్ బోట్లు ఉన్నాయి కొన్ని మాన్యువల్ బోట్లు ఉన్నాయి ఇప్పుడు రాత్రికంతా తీసుకొని ప్రతి ఒక్కరికి ఫుడ్ పాకెట్స్ అందించడం మంచినీళ్ళు అందించడం ఒక హాఫ్ లీటర్ మిల్క్ అందించడం క్యాండిల్స్ కానీ అదే మరి కొన్ని బిస్కెట్స్ కానీ ఇవన్నీ కూడా అందించడానికి సిద్ధం చేసాం ఇప్పుడు అన్నీ సిద్ధం చేసి వెహికల్స్ పంపించి ఇవన్నీ కూడా సుజావుగా వారి జరిగే విధంగా చేరే విధంగా ఆలోచిస్తున్నాం ఇక్కడ డేటా అంతా కలెక్ట్ చేస్తే ఇక్కడనే సింగినగర్ ఏరియాలో పదహారు వార్డ్స్లో మొత్తం కార్పొరేషన్ డివిజన్లో మీరు చూస్తే తొంభై ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కుటుంబాలు ఉన్నాయి రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది జనాభాకి తొంభై ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కుటుంబాలు ఉన్నాయి ఇందులో ఎనభై రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది ఫోన్లు కూడా ఉన్నాయి పన్నెండు వేల ఐదు తొమ్మిది వందల యాభై మూడు మంది ఫోన్లు కూడా లేకుండా ఉన్నాయి ఆ డేటా అంతా తీసుకున్నాం ఆ డేటా అంతా తీసుకొని మొత్తం రాష్ట్రంలో ఉండే ఆఫీసర్స్ అందరిని కూడా రమ్మన్నాను ఒక ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు ఇక్కడ పనిచేయాల్సిన అవసరం ఉంది ఆ పనిచేయడం కోసం దగ్గర దగ్గర మాకు పదహారు డివిజన్స్ ఉన్నాయి డెబ్బై ఏడు సచివాలయాలు ఉన్నాయి ఒక్కొక్క డివిజన్కి ఒక సీనియర్ ఆఫీసర్ని పెట్టి ఒక్కొక్క సచివాలయానికి ఒక జూనియర్ ఆఫీసర్ని పెట్టి టోటల్గా ఇది రికవర్ అయ్యే వరకు ఎప్పటికప్పుడు వాళ్ళతో అనుసంధానం చేసుకుంటూ అవసరమైతే ప్రజలతో కూడా మాట్లాడి వాళ్ళకు న్యాయం చేసిన తర్వాతనే ఎక్కడి నుంచి వెళ్తాం దానికోసం ఒక కార్యక్రమాన్ని తయారు చేశాను ఇది అవతాన అందరితో కూడా మేము కూర్చుంటున్నాం మేము కూర్చొని మళ్ళీ రాత్రికి నేను వెళ్తాను ఆ పేర్లన్నీ కూడా మేము మీకు రిలీజ్ చేస్తాం ఆ పేర్లన్నీ మీకు రిలీజ్ చేసి మీకు ఇస్తాం ఆ నేమ్స్ అన్నీ దానికంటే ముఖ్యంగా ఈరోజు ఒక ప్రధానమైన బాధ్యతగా తీసుకున్నాం చాలామంది చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కొంతమంది అయితే చాలా దిగులు పడే పరిస్థితికి వచ్చారు ఎప్పుడూ రాని కష్టాన్ని చూసే పరిస్థితికి వచ్చారు అన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళందరూ కూడా ముంపు గురయ్యారు వీళ్ళందరూ ఫస్ట్ ఫ్లోర్కి కానీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయారు గ్రౌండ్ ఫ్లోర్ అంతా దెబ్బతిన్నారు నీళ్లు కూడా అప్పటి నుంచి అట్లనే ఉన్నాయి కొంతమంది చిన్న పిల్లలు ఉన్నారు కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు కొంతమందికి మెడిసిన్స్ అందాల్సిన అవసరం ఉంది కొంతమందికి నీడు కూడా దొరకలేదు భోజనం లేదని బాధపడే పరిస్థితికి వచ్చారు ఒక్కోసారి ఒక విపత్తుకరమైన పరిస్థితి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి ఏదో ఒక వంద కుటుంబాలు రెండు వందల కుటుంబాలైతే మేటుగా చేయగలుగుతాం కానీ ఒక లక్ష కుటుంబాలు ఇంకా ఈ కుటుంబాల సంఖ్య పెరిగే పరిస్థితిలో ఉంది దీన్ని లార్జ్ స్కేల్లో అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది సర్వశక్తులు పడతాం అడ్మినిస్ట్రేషన్ మొత్తం అప్రమత్తం చేస్తాం ప్రభుత్వానికి ఉండే విస్తృతమైన అధికారులన్నీ ఉపయోగించి సమర్థవంతంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు రాత్రి కూడా లెక్క చేయకుండా రాత్రిలో పనిచేస్తాం పనిచేసి అన్ని విధాలు ఆదుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం రాత్రికంతా నేను ఇక్కడనే ఉంటా సూపర్వైజ్ చేస్తా మళ్ళీ ఒకసారి వెళ్తా వెళ్ళి అన్ని పరిశీలిస్తా అవసరమైతే వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని నింపుతాం అదే సమయంలో వాళ్ళని అన్ని విధాలా ఆదుకోవడానికి ఎన్ని చర్యలు తీసుకోవాలనో అన్ని చర్యలు తీసుకొని వాళ్ళకు అండగా నిలబడుకుంటాం అందుకని ఇవన్నీ కూడా నేనే ఈరోజు సిఎస్ గారు ఇక్కడే ఉన్నారు డీజీ గారు ఉన్నారు అందరం కూడా కూర్చొని పెట్టి ఒక యాక్షన్ ప్లాన్ ఏదైతే ఇంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చినప్పుడు అదే స్ఫూర్తితో మేము అందరం కూడా పనిచేస్తే తప్ప లాస్ట్ మైల్లో వారికి న్యాయం జరగదు ఆ న్యాయం చేయడం కోసమే ఇప్పుడు మేము కూర్చున్నాం ఎప్పటికప్పుడు స్టడీ చేస్తాం ఇంకా అవసరమైతే వేరే ప్రాంతాల్లో కూడా ఫుడ్ తయారు చేసి అవి కూడా తీసుకొస్తాం ఎన్ని విధాలా వాళ్ళకి చేర్చాలను ఎందుకంటే ఎప్పటి లోపల ఈ బుడమేరు నీళ్లు తగ్గుతాయో మనకు తెలియదు రేపు మధ్యాహ్నం కావచ్చు రాత్రి కావచ్చు ఎల్లుండి కావచ్చు అన్నిటికీ మనం ప్రిపేర్ కావాలి ప్రిపేర్ అయ్యి అక్కడ ఉండేవాడికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళని ఆదుకోవడానికి కష్టాల్లో ఉండేవాళ్ళకి నమ్మకం కల్పించి వాళ్ళని అన్ని విధాలు ఆదుకుంటాం ఆ కార్యక్రమంలో నేనున్నాయి ఇక్కడ మీకు ఏదైనా డౌట్స్ కానీ ఇప్పుడు ఇది అయిన తర్వాత మేము ఆఫీసర్స్ అంతా రివ్యూ చేసుకొని రోల్ క్లారిటీ ఇచ్చిన తర్వాత ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా ఎవరేం చేయాలో చాలా స్పష్టమైన రోల్ క్లారిటీ ఇస్తాం ప్రతి ఒక్క ఆఫీసర్ని ఇంత కూడా నేను నాలుగైదు సార్లు ఇదే మరిగా సూపర్ సైక్లోన్ ఒకసారి అరికెన్ తుఫాన్ వచ్చింది ఈస్ట్ వెస్ట్ గోదావరి నైంటీ సెవెన్ ఆ ప్రాంతంలో ఉదుహు తుఫాన్ వచ్చింది ఆ తర్వాత హైదరాబాద్లో ఒకసారి పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి అనేక సందర్భాల్లో స్పష్టమైన రోల్ క్లారిటీ ఇచ్చి ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన తర్వాతనే అడ్మినిస్ట్రేషన్ తిరిగి వెళ్ళాం ఈరోజు మేము సెక్రటరేట్లో కూర్చోవచ్చు లేకుంటే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీలో కూర్చోవచ్చు కాదు ఇక్కడనే సింగ్ నగర్లో దగ్గరగా ఉండే ఇక్కడ మేము కూర్చోవాలి ఇక్కడి నుంచే పనిచేయాలి పనిచేసి వాళ్ళకు ఒక నమ్మకాన్ని కల్పించాలి వాళ్ళు గట్టిగా అరిస్తే మాకు వినపడే పరిస్థితి ఉండాలి అందుకే ఇక్కడే కూర్చున్నాం ఇక్కడి నుంచే కూర్చొని రేపు ఏ రెండు కూర్చొని అన్ని సరి చేసిన తర్వాతనే ఇక్కడ వదిలిపెడతాం ముందు నేను ఇష్యూ బ్రీఫ్ చేశాను ఆయనకి జరిగిన సంఘటన ఈరోజు మీరు చూస్తున్నారు నైంటీ ఎయిట్లో ఒకసారి నేను చెప్పిన ప్రకారం తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది ఆ తర్వాత రెండు తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ రావడం ఇది మొదటిసారి చరిత్రలో ఇటీవల కాలంలో ఎప్పుడు ఇది రికార్డు కాలేదు కృష్ణానదిలో అలాంటిది వచ్చినప్పుడు వారి దృష్టికి కూడా తీసుకొచ్చి ఇప్పటికే కొన్ని వీక్ బండ్స్ ఉన్నాయి ఇప్పటి వరకు మనం ఇక్కడ చూస్తున్నాం విజయవాడలో జరిగిన డ్యామేజ్ ఇక్కడి నుంచి డౌన్ బిలో వెళ్తుంది ఆ డౌన్ బిలో వెళ్ళినప్పుడు కొన్ని రికార్ల బండ్స్ అన్నీ కూడా వీక్గా ఉంటే ఆ నీళ్లు కూడా పొలాల మీదకి కానీ లేకపోతే గ్రామాల మీదకి కానీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది దాన్ని కూడా మానిటర్ చేసుకోవాలి రాత్రికి అవి మానిటర్ చేసుకొని ఇది వరద తగ్గే వరకు బ్లడ్ తగ్గే వరకు ఎక్కడికక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈరోజు అక్కడ అవసరమైతే కొన్ని ఇసుక బస్తాలు పెట్టుకోవడం ప్రజలను అప్రమత్తం చేయడం అక్కడ కూడా ఎక్కడ బండ్ తెగిపోకుండా కాపాడుకోవడం బ్రీచెస్ పడకుండా కాపాడుకోవడం అది కూడా అవసరం దానికి కూడా ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం అంటే వచ్చినటువంటి ఇది ఆల్ అప్ ఎడన్ ఆ నీళ్లు కూడా యాడ్ అయినాయి బుడమేరు ఎప్పుడు ఇంపల్సివ్గా వస్తుంది వచ్చినప్పుడు ఆ నీళ్లు చేరే కొద్దికి అంత కొన్ని ప్రాంతాలు నీళ్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు ఎప్పుడైతే బుడమేరు నీళ్లు వచ్చాయో ఆల్ మున్నేరు కానీ బుడమేరు కానీ షడన్గా వస్తాయి ఆ నీళ్లు కూడా వచ్చాయి ప్లస్ ఇక్కడొచ్చే నీళ్లు వచ్చాయి ఆ నీళ్లు వచ్చాయి రెండు తగిలే కొద్దికి ప్రమాదం ఇంకా ఎక్కువ అయిపోయింది ఆ బ్రీచెస్ కూడా ఉన్నాయని ఎవరికి తెలియదు అడ్మినిస్ట్రేషన్ కూడా కొత్తగా వచ్చిన ఎనభై రోజుల్లో ఎక్కడెక్కడ బ్రీచెస్ ఉన్నాయి వాళ్ళు చూసుకోలేదు ముందు పెట్టిన వాళ్ళు కూడా ఎక్కడ పట్టించుకోలేదు అన్నీ కలిపే ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది అక్కడ అల్టిమేట్ గా ఉండే అవుట్లెట్ నాలుగు వేల క్యూసెక్స్ ఉంది ఇక్కడ పదివేలు వచ్చే ఆ నీళ్లు అక్కడ కూడా పోయే పరిస్థితి లేదు ఆ సమస్యలు కూడా వచ్చాయి దట్ ప్రకాశం దాని డౌన్ స్ట్రీంలో కూడా ఇప్పుడు మొత్తం కూడా ముప్పు ఇప్పుడు అవుతుంది అప్ స్ట్రీంలో మీరు ఎందాక అన్నట్టు ప్రేమపట్నం కానీ కొట్టెలపూడి కానీ కర్రీ కానీ మొత్తం కూడా ఇప్పుడు అన్ని జలదిక్కుంది అన్నింటి మీద అందుకనే వాట్ ఐఎమ్ సేయింగ్ నేను అందుకనే ఒక్క ప్రాంతమే కాకుండా సింగ్ నగర్కు ప్రారంభమైంది అక్కడి నుంచి ఇప్పుడు కూడా నీళ్లు పెరుగుతున్నాయి పెరిగినప్పుడు వలనరబుల్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అవంతా కూడా మీరు చెప్పినట్టు కృష్ణలంక నం ఇలాంటి ప్రాంతాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది వచ్చాయి ఇది ఇంకా రాత్రికి రేపటికి పెరిగే ప్రమాదం ఉంది అన్నీ కూడా అందుకనే వార్ ఫుట్టింగ్ సర్వశక్తులు వడ్డీ ఏమేం చేయాలని చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నావు అన్ని చర్యలు తీసుకుంటాం అంటే ఇప్పుడు నేను ఏమంటానంటే రాత్రికి అందరిని తీసుకురావాలంటే ఒక వెయ్యి మందిని రెండు వేల మంది తీసుకురాగలుగుతాం లేవంటే ఒక మూడు వేలు నాలుగు వేలు డెబ్ రెండు లక్షల డెబ్బై ఆరు వేలు మేము తేలేం ముందు మనం చేయాల్సింది ఏంటంటే అందరికీ కొన్ని సదుపాయాలు అరేంజ్ చేస్తే ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు ఉంటే రేపు మార్నింగ్ నుంచి ఈ హెలికాప్టర్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా ఎవరైనా అత్యవసరంగా రావాల్సిన చిన్న పిల్లలు ముసలి వాళ్ళు లేవంటే అనారోగ్యంగా ఉండే వాళ్ళని తీసుకుద్దాం రేపటి నుంచి ఇక్కడ ప్లాన్ చేసి చేస్తాం ఇప్పటికే తొంభై దాకా చేసాం ఇంకా ఎన్ని కావాలనో విజయవాడలో అన్ని హోటల్స్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ మొత్తం తీసుకుంటాం అన్నీ తీసుకొని అక్కడ భోజనం పెట్టడం కానీ ఇవన్నీ ఎక్కడ ఏమాత్రం లోటు లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం ఎన్ని పునరావాస కేంద్రాలు కావాలన్నా అన్ని పెడతాం నాట్ వన్ నో లిమిటేషన్ ఫర్ దాట్ మరి ఇప్పుడు ప్రస్తుతానికి బుడమేరు ఆ బ్రీచెస్ క్లోజ్ చేయడానికి కూడా రాత్రి లైట్లు పెట్టి అక్కడ వర్క్ కూడా స్టార్ట్ చేసాం జనరేటర్ పెట్టాం లైట్లు పెట్టాం అవి ఆ బ్రీచ్ని ఏ విధంగా క్లోజ్ చేయాలనో రోడ్డు అవన్నీ యాక్సెస్ పెట్టి అవన్నీ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం అది కూడా క్లారిటీ వస్తుంది ఒక పక్క బుడమేర్ని బ్రీచ్ క్లోజ్ చేయడం పైరు నుంచి వచ్చే వాటరు ఇంకొన్ని ప్రాంతాలకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు ఈ నీళ్లు బ్యాక్ కొట్టే కొన్ని ఇబ్రహీంపట్నంకి వెళ్ళాయి ఇక్కడ కట్టినటువంటి వాల్ ఏదైతే ఉందో ఆ వాల్ కూడా చేసి వచ్చి కృష్ణలంక వచ్చే పరిస్థితికి వచ్చాయి ఇవన్నీ కూడా టెక్నికల్గా అనలైజ్ చేసుకొని ఇవన్నీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలో అవన్నీ భవిష్యత్తుకు తయారు చేసుకుంటాం కానీ ఫస్ట్ మేము చేయాల్సింది ప్రజల్ని కాపాడడం వాళ్ళ భద్రతకు భరోసా ఇవ్వడం వాళ్ళకి ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇవ్వడం వాళ్ళని సేఫ్ ప్లేస్లో తీసుకురావడం వాళ్ళకి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడం ఈ ప్రధాన లక్ష్యాలు అంటే మనకి ఎక్కడికక్కడ నీళ్ళు ఎంత వస్తున్నాయో వచ్చేస్తున్నాయి వాళ్ళు అక్కడ నీళ్లు నిలిపే పరిస్థితులు లేరు ఎక్కడైతే వర్షం పడిందో ఆ వర్షం అంతా మున్నేరుకు వస్తుంది లేకపోతే ఇక్కడికి వచ్చే కొంతకి బుడమేరకు వచ్చేస్తుంది అవన్నీ వచ్చేస్తాయి వచ్చినప్పుడు దాన్ని మనం కూడా శ్రీశైలం నాగార్జున పొలిచిన కొలిచ్చిన తర ఏమాత్రమైనా హోల్డ్ చేయగలిగితే అవి కూడా ఆలోచిస్తున్నాం నేను మధ్యాహ్నం కూడా మీకు చెప్పాను పులి చెంతల నుంచి ఆరు గంటలు ఇక్కడ ఇక్కడ రావడానికి పడుతుంది పులిచెంతల్లో కొంత వాటర్ కట్ చేసాం అక్కడ ఇంపౌండ్ చేయగలిగినంత వరకు అక్కడ ఇంపౌండ్ చేస్తున్నాం కానీ అక్కడ కూడా ఇంపౌండ్ చేయలేనప్పుడు ఆ వాటర్ కంపల్సరీ రావాల్సి వస్తుంది అదే మరి ఇంటర్మీడియట్ వచ్చేటివన్నీ కూడా మున్నేరు బుడమేరు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి వస్తున్నాయి ఇవన్నీ రాత్రికి మాకు క్లారిటీ వస్తుంది తగ్గుతుందా ఇంకా పెరుగుతుందా అవర్లే చూస్తున్నాం అవర్లే మీరు చూస్తే ఎయిట్ ఓ క్లాక్ తొమ్మిది లక్షల నలభై వేల క్యూసెక్స్ ఉంది అదే మరిగా ఈరోజు ఎనిమిది గంటలకు ఉంటే తొమ్మిది గంటలకు తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేలకు పెరిగింది అంటే దగ్గర దగ్గర ముప్పై రెండు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పెరిగింది సో ఇవన్నీ ఉన్నాయి అన్నీ మానిటర్ చేస్తున్నాం క్లోజ్గా మానిటర్ చేసి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలో అన్ని విధాల ప్రయత్నం చేసి వాటర్ రెగ్యులేషన్ ఫ్లడ్ మేనేజ్మెంట్ రెస్క్యూ రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ మొత్తం కూడా ప్లాన్ చేస్తారు ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి దానికి కూడా అందుకే రేపు హెలికాప్టర్స్ అన్నీ వస్తే ఎక్కడెక్కడ అవసరమో డిప్లాయ్ చేసుకుంటాం వాళ్ళకు కూడా ఏమేం చేయాలి అన్ని వర్కౌట్ చేస్తాం డెఫినెట్గా అడుగుతాం రేపు ఎన్ని అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము ఒక లెటర్ పంపిస్తాం జాతీయ విపత్తుగా డిక్లేర్ చేసి రాష్ట్రాన్ని ఆదుకోమని కూడా కోరుతాం అది రేపు అంటే మీ కాల్ సెంటర్ నేను రెండు నెంబర్లు పెట్టాము కాల్ సెంటర్ అదే మా ఇప్పుడే ఇస్తాను ఆ నెంబరు చూడా ఇటువంటి ఆ నెంబర్ అండి ఇప్పుడు నేను కమాండ్ కంట్రోల్ నెంబర్ వన్ వన్ టూ లేకపోతే వన్ జీరో సెవెన్ ఈ నెంబర్కి కాల్ చేయండి వన్ వన్ టూ వన్ జీరో సెవెన్ ఇక్కడ నెంబర్ ఆఫ్ కాలర్స్ని పెట్టాం నెంబర్ ఆఫ్ లైన్స్ పెట్టాం ఇక్కడ ముందు ఇచ్చిన నెంబరు ఓన్లీ వన్ నెంబర్ ఉంది ఇది కలెక్టరేటివ్ ఇది కంట్రోల్ రూమ్ పెట్టి అక్కడ ఎవరు చేసినా అవన్నీ కన్సాలిడేట్ అవుతాయి నేను కూడా అందరికీ ఐబీఆర్ఎస్ ఇస్తాను నా పేరుతో నీ దవతో ఒక ఐబీఆర్ఎస్ తీసి నేను కూడా పంపిస్తున్నా వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకుంటాను రెగ్యులర్గా వాళ్ళతో టచ్లో ఉంటా మీ ద్వారా కూడా తెలియజేస్తా ఎప్పటికప్పుడు వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకొని అవసరమైతే మళ్ళీ నాకు కృష్ణలంక ఆ ప్రాంతం కూడా తెప్పించుకుంటాను ఇబ్రహీంపట్నం తెప్పించుకుంటాను కాంప్రహెన్సివ్గా ఒక హ్యూమన్లీ ఏమేం పాసిబిలిటీ ఉంటే అన్నీ చేస్తాను నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఎక్కడ రాజీ పడే పరిస్థితి లేదు ఈ అవసరమైతే నాలుగు రోజులు మేలుకుంటాం రాత్రి మగుళ్ళు పనిచేస్తాం ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరా ఇప్పుడే వెళ్తాను ఇది మీ అయినాక మళ్ళా ఆఫీసర్లందరినీ మా లో ఉండే సీనియర్ ఆఫీసర్స్ అందరినీ రమ్మన్నా ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్ సెక్రటరీస్ అందరూ సీనియర్ సెక్రటరీస్ కూడా ఒక్కొక్క సచివాలయం తీసుకొని మానిటర్ చేస్తాం మేమేదో పెత్తనం చేయడానికి లేదు మేము ప్రజలకు సేవకులుగా ఉంటాం వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం లాస్ట్ టైం కూడా నేను అరికేన్ తుఫాన్ వచ్చినప్పుడు రాజమండ్రిని ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరీగా చేసుకొని పది రోజులు అక్కడే ఉన్నా నేను అదే మరిగా విశాఖపట్నంలో కలెక్టరేట్ని సెక్రటరీగా చేసుకొని అక్కడే ఉన్నా కష్టాలు వచ్చినప్పుడు ఏ మాత్రం కూడా అజాగ్రత్త వహించకుండా పూర్తిగా బాధ్యత తీసుకొని పనిచేస్తాం అన్ని సెట్ చేస్తాం అవసరమైతే అక్కడ కూడా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎందుకంటే నిధి కండా వర్షాలు పడ్డాయి అవన్నీ చూసుకొని ఫ్రీగా ఉండే మేము తొలిదండ్రులు రమ్మంటాం వాళ్ళు కూడా సూపర్వైజ్ చేయాలి అంటే శ్రీశైలం జోరాల అవి కొంత ఆల్మట్టి అవి కొన్ని తగ్గాయి అయితే శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి వచ్చేవి కూడా తగ్గుతున్నాయి నాగార్జున సాగర్ మళ్ళా పులి చింతల నుంచి కిందికి వచ్చే డౌన్ స్ట్రీంలో ఎక్కువ వస్తున్నాయి అక్కడే మనకి ప్రాబ్లం మున్నేరు బుడమేరు లేకుంటే వైరా అక్కడ ఇంకొక ప్రాజెక్ట్ కూడా ఉంది కట్లేరు అవన్నీ ఉన్నాయి ఇవి ఎక్కువ వచ్చాయి అది కూడా నిన్నబడిన వర్షం శ్రీకాకుళంలో కళింగపట్నంలో క్రాస్ అయినా అక్కడ వర్షం పడకుండా నేరుగా డైరెక్షన్ మొత్తం నల్గొండ ఖమ్మానికి వెళ్ళిపోయింది అక్కడ పడిన వర్షపు నీరుని ఇక్కడికి వచ్చాయి మళ్ళా మొన్నే అతలాకుతలం చేసింది గుంటూరు కృష్ణా జిల్లాని ఇప్పుడు అదనంగా పైన పడ్డాయి అప్పుడు మొత్తం ఈ యొక్క క్యాచ్మెంట్ ఏరియాలో ఈ ప్రాంతంలో పడి మొత్తం దెబ్బతిన్నాం పైన పడే కొందికి ఆ నీరు కూడా కిందికి వచ్చాయి రెండు విధాలు అదే శ్రీకాకుళంలో వర్షం పడి ఉంటే ఇంత ప్రమాదం వచ్చేది కాదేమో అక్కడ గాలి లేదు వర్షం లేదు ఒకసారి డెస్టినీ కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి ఆ ఇబ్బందుని సమర్థవంతంగా ఎదుర్కోవడం తప్ప వేరే మార్గం లేదు ఏం చేయాలో అన్ని చర్యలు తీస్తాం ఎదురుదన్న అంటే నందిగామకు సంబంధాలే కదా ఒకవేళ వచ్చినా కూడా సముద్రం నుంచి కిందికి వస్తే ప్రకాశం బ్యారేజ్ కిందను కదా ఇవన్నీ ఇంకా వస్తే ప్రాబ్లం వచ్చి ఈ పక్క వస్తుంది పైన రాదు ఏది ఏమైనా ఒక ప్రాంతంలో వస్తుంది ఒక ప్రాంతంలో రాదనకుండా ప్రాబ్లమ్స్ ఉంటాయి సమస్యలు ఉంటాయి ఆ సమస్యలను అధిగమించడానికి ఏమేం చేయాలో అందించారు మేమన్నీ కూడా వాచ్ చేసుకుంటాం టైం టు టైం ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ ఏమైతే ఉన్నాయో మానవత ఎలాంటి తప్పు చేయకుండా మన మనుషులుగా సమర్థవంతంగా నిర్ణయాలు చేసి ఆ సమర్థవంతంగా ఉండే నిర్ణయాలు అమలు చేసి ప్రాణ నష్టాన్ని కాపాడాం కానీ వాళ్ళ కష్టాలు తగ్గించలేకపోయాం అదే సమయంలో ఆస్తి కూడా నష్టపోయే పరిస్థితికి వచ్చాం దీన్ని ఏ విధంగా కాంపన్సేట్ చేయాలనో అన్నీ ఆలోచించాం అందరం కలిసి చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఒకరి మీద ఒకరు ఇది చేసుకోవడం కాదు ప్రజలను కూడా అప్పీల్ చేస్తున్నా దయచేసి అర్థం చేసుకోండి ఇది ఒక విధంగా మేము వచ్చిన ఎనభై రోజుల్లో ఇది రావడం అనేది మొన్నటి వరకు ఆనందపడ్డాం వర్షాలు బాగుపడ్డాయి కరువు తగ్గుతుందని రిజర్వాయర్స్ అన్నీ బాగా ఫుల్ అయ్యాయని అదే సమయంలో ఈ కష్టం కూడా తెచ్చిపెట్టింది ఏది ఏమైనా అన్ని విధాల ప్రయత్నం చేస్తాం అందరి సహకారం తీసుకుంటాం మీరు కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేయండి మీ మనం ప్రభుత్వం చేసే పనులన్నీ ప్రతి ఒక్కరికి చివరి ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ కష్టం తగ్గించి బాధలు తగ్గించి సహాయం చేయడం ఆలోచన చేస్తాం థ్యాంక్ యూ నేను రాత్రికి ఇక్కడ ఉంటా మళ్ళా వెళ్తా మీకు ఏదైనా ఉంటే టైం టు టైం మేము బులెటిన్ రిలీజ్ చేస్తాం అవర్లీ బేసిస్ ఎంత వాటర్ వస్తుందో అవి కూడా రిలీజ్ చేస్తాం అదే సమయంలో ఏమేమి రిలీఫ్లు చేస్తున్నాం ఏమేమి డెవలప్మెంట్ ఉన్నా అనేది చేస్తాం మీకు ఒకటే దీనికి సమాధానం పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేయాలి అది ఒకటే మార్గం రెండోది ఎంతమందిని వీలైతే తీసుకొచ్చి ఏదో రీహబిలిటేషన్ సెంటర్లో పెట్టి క్యాంపులు పెట్టి ఎన్ని విజయవాడలో ఎన్ని ఫంక్షన్స్ హాల్స్ ఉంటే అన్నీ పెడదాం అవసరమైతే హోటల్స్ కూడా తీసుకోమని చెప్పాను మా వాళ్ళకి ఏమి కొంపలేం కోల్పోవు హోటల్ కూడా తీసుకుందాం అన్ని రికల్లా పెడదాం ప్రజల ప్రజలకంటే మించిందే లేదు అన్నీ కూడా తీసుకుంటాం అన్నీ తీసుకొని అన్నీ చర్యలు తీసు థ్యాంక్ యూ